నంద్యాల జిల్లా కేంద్రంలో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలు ఘనంగా మంగళవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మరియు మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజా పాల్గొని నివాళులర్పించారు. నంద్యాల జిల్లా బొమ్మల సత్రంలోని ఎస్పీ క్యాంపు కార్యాలయం నందు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం మంగళవారం ఘనంగా నిర్వహించారు. విధి నిర్వహణలో ప్రాణాలు పోగొట్టుకున్న పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు. పెరేడ్ కమాండర్ జి బాబు నుంచి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఏఆర్డీఎస్పీ శ్రీనివాసరావు విధి నిర్వహణలో మరణించిన వారి వివరాలను అందరికీ తెలియజేశారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసు కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు.
Chandigarh. Head Constables Shri Dushendra Singh, Constables Shri Sudarshan from Delhi, Sub Inspector Shri Yashpal Singh, Assistant Sub Inspectors Shri Satraj Singh, Chitrapal Singh Raghav, Head Constable Shri Shantipal.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అమరులైన పోలీసు వీరులను స్మరించుకోవడం ఎంతైనా గర్వించదగ్గ విషయమని తెలియజేశారు. పోలీసు ఉద్యోగం అనేది అత్యంత కష్టతరమైందని, పోలీసు విధులకు పగలు రాత్రి, ఎండ వాన చలి అనే తేడా లేకుండా అనునిత్యం వారు విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. పోలీసులు సమాజంలో శాంతి భద్రతలను కాపాడుతూ ప్రజలకు రక్షణ కల్పిస్తూ అదేవిధంగా శారీరకంగా మానసికంగా వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారని, వారి కుటుంబ బాధ్యతలను కూడా పట్టించుకోకుండా విధులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అంతేకాక సమాజానికి ఒక గైడ్ లాగా మరియు శాంతి భద్రతలను సమర్థవంతంగా నిర్వహించేలా కృషి చేయాలని, యువతకు మార్గదర్శకంగా నిలవాలని కోరారు. పెరుగుతున్న టెక్నాలజీ వలలో సైబర్ క్రైమ్ నేరగాళ్లు అంతకు మించిన టెక్నాలజీని వినియోగిస్తున్నారని, అటువంటి వారిని అడ్డుకోవడానికి పోలీసులు మరింత కష్టపడాల్సి వస్తుందన్నారు.
ఫ్రెండ్లీ పోలీసింగ్ను సమర్థవంతంగా నిర్వహించి స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల సమస్యలను ఓపికతో విని వాటిని సమర్థవంతంగా పరిష్కరించాలని తెలిపారు. పోలీసు ఉద్యోగం అనేది అత్యంత కష్టంతో కూడుకున్నట్లు పేర్కొన్నారు.
ఇటువంటి ఉద్యోగం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ప్రజల కోసం మనం చేస్తున్నాము అన్న యాటిట్యూడ్, మీలో ఉన్న యాటిట్యూడ్ ప్రజలకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే అంత స్ఫూర్తిదాయకమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. గత సంవత్సరం నాలుగు నెలల నుంచి ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రతి చిన్న విషయంలోనూ, ప్రతి చిన్న కార్యక్రమంలోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే మరువలేము అసలు. అంత చక్కని సపోర్ట్తోనే ఈ జిల్లాను ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉన్నాం. ఇటువంటి సపోర్ట్ మీ దగ్గర నుంచి ఎప్పుడూ మన జిల్లాని ముందంజలో ఉండడానికి వస్తుంది అని చెప్పి, అలాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏవైనా సపోర్ట్ కావాలి అన్నా అందిస్తామని సందర్భంగా చెప్తూ.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన భారత్ చైనా సరిహద్దు లడఖ్లోని హాట్ స్ప్రింగ్ వద్ద పహరాలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన భారత్ చైనా సరిహద్దు లడఖ్లోని హాట్ స్ప్రింగ్ వద్ద పహారాలో ఉన్నటువంటి పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లపై చైనా చొరబాటుదారులు దాడి చేయగా ధైర్య సాహసాలతో వారిపై ప్రతిదాడి చేస్తూ తమ చివరి రక్తపు బొట్టు వరకు పోరాడి వీరమరణం పొందారు. స్వాతంత్ర్యం తరువాత దేశ భద్రత కోసం పోలీసులు ప్రాణాలు అర్పించిన మొట్టమొదటి సంఘటన కావడంతో అప్పటి నుండి ప్రతి సంవత్సరం విధి నిర్వహణలో మరణించిన పోలీసు వారి జ్ఞాపకార్థం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు తెలిపారు.
Last one year itself, we have just seen that one hundred sixty-six police personnel, they have made supreme sacrifice at the altar of duty. So we must not forget, we must never forget the kind of sacrifices that police personnel make day in, day out. Just a few days back, one constable, he was murdered in Hyderabad while he was performing his, his duty.
So that is the latest, latest example of the kind of sacrifices, risks that police personnel continuously they have to bear throughout their work.
మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు మాట్లాడుతూ విధి నిర్వహణలో అమరులైన పోలీసు సోదరులను స్మరించుకోవడం, వారి కుటుంబ సభ్యులను సన్మానించడం ఎంతో గర్వించదగ్గ విషయమని తెలియజేస్తూ దేశాన్ని కాపాడేందుకు సైనికులు ఎలా నిరంతరం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తున్నారో అలాగే సమాజంలో ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తూ ప్రజలు తమ ఇళ్లలో సుఖంగా నిద్రించడానికి మేమున్నామన్న భరోసా పోలీసులు కల్పిస్తున్నారని పేర్కొన్నారు. సమాజంలో సోషల్ మీడియా ప్రభావం అధికం కావడం వల్ల పోలీసులు వారి విధి నిర్వహణలో ఒత్తిడికి గురవుతూ విధులు నిర్వహించడం అత్యంత కష్టతరమైందన్నారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.